ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala Telugu news కు స్వాగతం.
మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలంలో స్థానిక తహసీల్దార్ సింధు రేణుక మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశాల మేరకు విస్తృతంగా పర్యటించారు. గత 5 రోజుల నుండి అతి భారీ వర్షాలుపడడంతో ఆయా గ్రామాల్లో పర్యటించి అత్యవసరం ఉంటేనే రైతులు పొలాల వద్దకు వెళ్లాలని, లేకుంటే రైతులు ప్రజలు ఎలాంటి ప్రయాణాలు చేయరాదని ఆమె రైతులను ప్రజలను కోరారు. మండలంలోని దూప్ సింగ్ తండా, రాజ్పేట తండా, శుక్లపేట తండాలో బ్రిడ్జిలు, కల్వర్ట్లు ఉన్నాయని, వాటికి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదని, ప్రజలు ఆందోళన చెందవద్దని ఆమె తెలిపారు. మండలంలోని 8 ఇండ్లు అధిక వర్షాల కారణంగా కూలాయి అని, లింగసన్పల్లి తండాలో 2, తొగట గ్రామంలో 4, కూచన్పల్లి గ్రామంలో 2 ఇండ్లు కూలాయని, వీటి నివేదికపై అధికారులకు పంపించామని, ఇంకా ఏమైనా ఉన్నట్లు అయితే మరొక నివేదిక పంపిస్తామని ఆమె తెలిపారు.
తహసీల్దార్ హవేలీ ఘన్పూర్ మండల్. గత 3-4 రోజుల నుంచి కూడా మెదక్ జిల్లా పరిధిలో అండ్ మన హవేలీ ఘన్పూర్లో కూడా చాలా వర్షాలు పడుతున్నాయి. దీనికోసం అని చెప్పేసి అని మన హవేలీ ఘన్పూర్ మండలంలో దూప్ సింగ్ తాండా, కాజ్వేస్ 2, శుక్లాల్పేటలో మరియు రాజపేట తాండా, ఇవి రెండిట్లలో కూడా మనకి బ్రిడ్జెస్ ఉన్నాయి, కల్వర్ట్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా మేము సందర్శించడం జరిగింది. వనరబుల్ ఏరియాస్ ఏ ఉన్నా కానీ కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అన్నిటిని కూడా మేము విజిట్ చేశాము. ప్రస్తుతం అంతా కూడా పరిస్థితి ఎలాంటి ఆందోళనకరంగా ఏం లేదు. సో అంత ప్రశాంతంగానే ఉన్నాయి. కాకపోతే మనకు వచ్చిన మన విలేజ్, మన మండల పరిధిలో మంజీరా రివర్ వాటర్ సంబంధించిన ఫ్లోయింగ్ వల్ల ఒక 5-6 విలేజెస్ ఎఫెక్ట్ అవుతాయి. దానిలో వచ్చేసి కుచన్పల్లి, సర్దన, మన ముతాయిపల్లి, ఫరీద్పూర్, ఈ 4-5 విలేజెస్ ఎఫెక్ట్ అవుతాయి. దీనికి సంబంధించి కలెక్టర్ సార్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సంబంధిత విలేజెస్ అన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేసి ఎంత మటుకు ల్యాండ్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి, సో అక్కడ ఉన్న ఫార్మర్స్ అందరినీ కూడా సంబంధిత అగ్రికల్చర్ ఫీల్డ్లోకి వెళ్లకుండా అందరినీ అప్రమత్తంగా ఉంచాలని, వరదల పట్ల అందరికీ అవగాహన కలిగించి వాళ్ళందరినీ కూడా ఎలాంటి ప్రయాణాలు కానీ ఎలాంటి దూర ప్రాంత ప్రయాణాలు కూడా పెట్టుకోవద్దని, సో ఇవన్నిటిని కూడా సార్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మన మండల పరిధిలో ఇప్పటివరకు మొత్తం 8 పార్ట్లీ హౌస్ డ్యామేజెస్ కూడా జరిగినాయి. సో రేపటి వరకు ఇంకా కూడా ఏమైనా రిపోర్ట్ వస్తే వాటిని కూడా మేము ప్రభుత్వం దృష్టికి వెళ్ళి వాటందరికీ కూడా వాళ్ళందరికీ కూడా పార్షియల్ డ్యామేజెస్ కింద అమౌంట్ ఇప్పిస్తాం. డ్యామేజెస్ 8 అయినాయి. ఇందులో లింగ్సన్పల్లి తాండాలో 2 విలేజెస్, తొగిటలో 4 విలేజెస్, కుచన్పల్లిలో 2 విలేజెస్ ఇప్పటివరకు మాకు నోటిఫై అయినాయి. సో రిమైనింగ్ ఈ రోజు మట్టుకైతే 8 విలేజెస్ మనకు హౌస్ పార్షియల్లీ డ్యామేజెస్ కింద మేము రిపోర్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఒకవేళ కంటిన్యూ వర్షాలు అయితే ఇంకా ఒకవేళ రిపోర్ట్ ఏమైనా వస్తే రేపటి రిపోర్ట్లో మేము దాన్ని నోటిఫై చేస్తాం.
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala Telugu news కు స్వాగతం.